దీనికి వేయలేదు కదా అయితే.
బాబు బయట.
మీరు, మీ మిస్సెస్, అత్తనా?
అక్క ప్లస్ అక్క రెండు అండి.
ఇద్దరు పిల్లలా? ఏం చేస్తారు పిల్లలు?
ఇక్కడే సార్, చైతన్య స్కూల్లో.
అనగా 19/3/2025 తేదీన కుమరాంపల్లికి చెందిన మధుసూదన్ రెడ్డి అతని ఇంటికి సుమారు 10 గంటలకు తాళం వేసి వేంపల్లికి వచ్చినాడు. వేంపల్లికి వచ్చి మళ్ళీ తిరిగి సుమారు 7:20 ప్రాంతంలో వాళ్ళ ఇంటికి వెళ్ళినారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడగా వాళ్ళ ఇంటి తాళము బ్రేక్ చేసి ఉన్నది. అదేవిధంగా వాళ్ళ ఇంట్లోని బట్టలు బీరో నందు కానీ కబ్బోర్డ్ నందు కానీ బట్టలంతా చెల్లాచెదరుగా ఉన్నది. మన స్టేషన్కి వచ్చి ఈరోజు కంప్లైంట్ ఇచ్చినాడు. అతని ఇంట్లో ఉన్నటువంటి సుమారు 6.5 తులం గోల్డు, 1.5 కేజీ సిల్వర్ దొంగతనం చేయబడిందనేసి కంప్లైంట్ ఇచ్చినారు. ఆ కంప్లైంట్ మేరకు మనం కేసు రిజిస్టర్ చేసినాము. క్లూస్ టీం వచ్చింది. దీనిపైన మనము దర్యాప్తు చేస్తూ ఉన్నాము.